తద్వారా ఆ వాయువు కిందికి వెళ్లకుండా అది ఊర్ధ్వముఖంగా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళినప్పుడు అది మన మెదడు మీద ప్రభావం చూపిస్తుంది. తద్వారా జ్ఞాపక శక్తిని కోల్పోవచ్చు, లేదా ఇతర బుద్ధికి మన మెదడుకు సంబంధించినటువంటి వ్యాధుల్ని తీసుకురావచ్చు, తలనొప్పులు రావచ్చు. ఇలాంటి భయంకరమైన వ్యాధులే కాకుండా కీళ్లలో కూడా ఈ అపాన వాయువు ఎప్పుడైతే కిందికి వెళ్లకుండా ఉంటుందో, మల రూపంలో అది బయటికి వెళ్లకుండా ఉంటుందో, ఈ అపాన వాయువు అట్లాగే ఉండి శరీరంలో ఎక్కడెక్కడైతే తిరుగుతుందో నరాల ద్వారా మోకాళ్ళలోకి చేరితే మీకు కీళ్ళ నొప్పులు మొదలవుతాయి. వేళ్ళ చేతుల్లో చేతుల వేళ్ళల్లోకి వెళ్తే ఇక్కడ మీకు కీళ్ళ నొప్పులు మొదలవుతాయి. అంతేకాకుండా గుండె నొప్పులు లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధులు కూడా ఈ అపాన వాయువు, ఈ యొక్క ఫైబర్. చిరుధాన్యాలలో ఆరు నుంచి పద్దెనిమిది శాతం వరకు ఫైబర్ ఉంటుంది. సో చిరుధాన్యాలు తినడం వల్ల జొన్నలు, రాగులు, సజ్జలు, ఈ మొత్తం చిరుధాన్యాలు ఏవైనా మనం తినడం వల్ల ఫైబర్ అధిక శాతంలో ఉండడం వల్ల మీరు తిన్న పదార్థం అరిగిన తర్వాత మలం రూపంలో అతి సులభంగా అది బయటికి వెళ్ళిపోతుంది. అంటే అపాన వాయువులో విషవాయువులు ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితి రానే రాదు. అది రానప్పుడు మనకు రోగాలు ఎట్లా వస్తాయి? రోగాలు రావు. రోగాలు రాకపోతే ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలు తయారు చేస్తున్నటువంటి మందులన్నీ ఎక్కడ అమ్మాలి, ఎవడు తినాలి, వాడి వ్యాపారం ఎట్లా జరగాలి? అందుకని గోధుమల్ని మన దేశంలోకి తీసుకొచ్చారు. గోధుమల్ని పోయి ఉచితంగా ఇచ్చి పంచడం మొదలుపెట్టి గోధుమలు తినే అలవాటు చేశారు. చిరుధాన్యాలు మనం తినకుండా అది అనాగరికులు, గ్రామీణ ప్రాంతాల్లో తినే చదువురాని వాళ్ళు తినేటువంటి ఆహారం అని చెప్పి దాన్ని పక్కకు తోసి గోధుమల్ని మన మీదకి తీసుకొచ్చారు. కారణము వాళ్ళు తయారు చేసేటువంటి మందులు వ్యాపారం పెంచుకోవడం కోసం.
जिस भोजन में
పిండి పదార్థాలు ఎక్కువగా ప్రోటీన్స్, మాంసకృత్తులు ఉండేటువంటి భోజనాన్ని మనం స్వీకరించాలి. అయితే ఈ గోధుమల్లో దానికి విరుద్ధంగా ఉన్నటువంటిది ఉంది. మనం ఈ చిరుధాన్యాల్లో అయితే పిండి పదార్థాలు ఎక్కువగా ఉండి కార్బోహైడ్రేట్స్ అవి తక్కువ మోతాదులో ఉండడం వల్ల మనకి పిండి పదార్థాలు అవి మాంసకృత్తులు ఎక్కువ ఉండాలి, పిండి పదార్థం తక్కువ ఉండాలి. సో అయితే షుగర్ వ్యాధి, మధుమేహం అనేటువంటి వ్యాధి మనకు రాదు. సో ఇప్పుడు మనం గోధుమలు తినడం వల్ల మధుమేహము, గోధుమలు కానీ మనం అన్నం కూడా తినడం వల్ల
मैक्सिमम कैल्शियम चाहिए तो ये कैल्शियम कहाँ से लेते हैं? बोन से लेते हैं, हड्डियों से। तो हमारी हड्डियाँ कमजोर होती है, छेद होती है, तो ऑस्टियोपोरोसिस, ऑस्टियोआर्थराइटिस खतरनाक बीमारियां होती है। अगर उसका ब्रान है, केवल छिलका निकलता है, वो अल्कलाइन है, वो खाना। लेकिन बाजार में मिलने वाला सफेद चावल नहीं।
మనం తీసుకునేటువంటి ఆహారంలో అల్కలైన్ ఉన్నప్పుడు మన రక్తము ఏ మోతాదులో అయితే ఉండాలో అట్లా ఉంటుంది. యాసిడిక్ ఆహారం తీసుకున్నప్పుడు రక్తం గడ్డ కట్టడం లాంటి ప్రమాదము, అట్లాగే గుండె పనిచేయాలంటే దానికి కావాల్సినటువంటి కాల్షియం అవన్నీ కూడా మనలో ఉన్నటువంటి ఎముకల నుంచి స్వీకరిస్తుంది. ఆ ఎముకల ద్వారా తీసుకున్నప్పుడు ఇవి వీక్ అయిపోయి తొందరగా ఈ బొక్కలకు సంబంధించినటువంటి రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. అట్లాగే పళ్ళకు సంబంధించి పళ్ళు ఊడిపోవడము, పళ్ళు పుచ్చిపోవడము, పళ్ళు ఇలాంటి ప్రమాదాలు వస్తాయి. ఆహారం మన శరీరానికి తీసుకునేటువంటి ఆహారంలో వనస్పతులలో రెండు వేల ఐదు వందల ఏమన్నారు అది రెండు వేల ఐదు వందలు దో హజార్ పాంచ్ సో
दो हजार पाँच सौ ये तीन में, बाकी में एक दो एक दो काम है। हाँ, इसका मतलब है हमारे भोजन में जवार चाहिए, बाजरा चाहिए और बाजरा चाहिए।
మొత్తం ఇరవై రకాల ఆమ్లో యాసిడ్స్ ఉంటే అందులో పది మన శరీరానికి అత్యంత ఆవశ్యకమైనటువంటి. అందులో ఈ పది ఏ ఏ పదార్థాలు ఉన్నాయంటే మనము ఈ చిరుధాన్యాలలో రాగులు, బాజరా, జొన్నలు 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 జొన్నలు, అండ్రు కొర్రలు, సజ్జలు సజ్జలు అండ్రు కొర్రలు, జొన్నలు, ఈ మూడుట్లో ఈ పది పదార్థాలు ఉన్నాయి. అందుకని ఈ వీటిని తినడం మనకు అవసరం.
दूध, दही, घी एसिडिक है। क्या है? दूध, दही, घी एसिडिक है। आप पर सोचता हूँ सोचता हूँ मैं खाना है नहीं खाना है, मैंने कौन का खाओ नहीं, ठीक है। हाँ, छाछ भी एसिडिक है, छाछ भी एसिडिक है। बताया गलत बताया जा रहा है। छाछ की क्या बोलते हैं? जीवाणु मिलते हैं। हमारा जन्म जब होता है ना, हमारे पूरी आयु में जो जीवाणु चाहिए, अच्छे बैक्टीरिया, गुड बैक्टीरिया, हमारे स्पाइनल कॉर्ड में वो है, जन्म के समय दिए है। जब कोई जीवाणु नहीं होता, हमारे स्पाइनल कॉर्ड से बाहर आता है, उसको
మళ్ళీ ఈ పెరుగు ద్వారా ఈ బా బయట ఈ పదార్థాల ద్వారా తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అని.
और लास्ट में बताऊंगा, तले हुए पदार्थ एसिडिक है। हाँ, सभी सभी ये बिस्किट, ब्रेड एसिडिक है, पिज्जा एसिडिक है, ठीक है। यानी ईश्वर निर्मित अल्कलाइन है, मानव निर्मित
ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పదార్థాలు ఇందాక గురుగారు చెప్పినవి అన్నీ కూడా యాసిడిక్ పదార్థాలే.
అంటే బ్రెడ్ కానీ బిస్కెట్ కానీ మనం ఇప్పుడు ఏవేవైతే తింటున్నామో బోండాలు, బజ్జీలు, వేపుడు పదార్థాలు అన్నీ కూడా యాసిడిక్ పదార్థాలే. దాని అర్థం ఏంటంటే భగవంతుడు నిర్మితి చేసినటువంటి ఏవి ఉన్నాయో అవన్నీ ఆల్కలైన్ పదార్థాలు. మానవుడు మన ఆహార పదార్థంలో మనం తీసుకుంటున్నటువంటి వాటి ద్వారా మనకై మనమే మన రోగాలకు స్వాగతం పలుకుతున్నాం. మాంసాహారం కూడా యాసిడిక్ సంబంధించిందే. తినాలా వద్దా అన్నది మీరు నిర్ణయించుకోండి. వేపుడు పదార్థాలు అన్నీ కూడా యాసిడిక్ పదార్థాలే. సో భగవంతుడు మనకిచ్చిన దాంట్లో శాకాహారం మాత్రమే మన ఆరోగ్యానికి మంచిది.
सफेद चीनी, व्हाइट शुगर एसिडिक है। सफेद से जो भी खाएंगे वो एसिडिक है, मिठाइयाँ एसिडिक है। लेकिन अगर palekar कृषि में गन्ना उगाते हैं शुगर केन, और उसका गुड़ घर में बनाते हैं, रसायन नहीं, वो पाउडर नहीं डालना है, क्या डालना है? चूना और भिंडी का रस, वो अल्कलाइन, वो अल्कलाइन। अरे बाहर का व्हाइट शुगर एसिडिक है, ये हमारी नेचुरल जागरी है, वो अल्कलाइन।
మనం తింటున్నటువంటి తెల్లటి చక్కెర చూడ్డానికి అందంగా ఉంటుంది, అది acidic.
All minerals are existed in high quantity in the millets, but wheat and white rice are deficited. We eat millets, we get all micronutrients.
పోషకాలు ఈ ఇందులో మాత్రమే ఉన్నాయి. ఇవి తినడం ద్వారా మనకు గుండె నొప్పులు లాంటివి కూడా రాకుండా కాపాడుతుంది.
फर्मेंटेशन से डोसा खाते हैं, इडली खाते हैं, तो they become active और हमारे हमको बीमारी से दूर रखते हैं। यानी idli dosa is hundred percent scientific to get available our good bacteria and enzymes.
మన శరీరానికి మంచి బ్యాక్టీరియా, ఎంజైమ్స్ ఏదైతే అవసరం ఉంటుందో అవి ఈ మిల్లెట్లో అధిక మోతాదులో ఉంటాయి.
इनको फाइबर नहीं मिलता। फाइबर क्या करता है? दो सोलुबल इनसोलुबल फाइबर, दो प्रकार के।
ये फाइबर पानी को सोख लेता है और अपना शरीर बढ़ाता है। हम जो खाते हैं उसका पाचन होता है, जो कुछ न्यूट्रिएंट चाहिए वो आप सोख लेती है, जो वेस्ट होता है वो मल, it is excreta. अब वो नीचे आ गया, अब वो बाहर निकलना है, उसको बाहर निकालने का काम फाइबर करता है। कौन करता है? फाइबर। वो खुद को क्या करता है? आकार बढ़ाता है और सामने पुश करता है, पैदा होता है। अब ये हमारे मस्तिष्क में गया तो हमें विस्मरण होता है, अभी क्या खाया मालूम नहीं, ये मेरी माँ है मालूम नहीं, यानी मस्तिष्क की बीमारी होती है। अटैक भी आता है, अटैक भी आता है। यहां अगर यहां इकट्ठा हुआ हेडेक होता है, आप बाम लगाते हो, या नेक पेन, चेस्ट पेन, छाती में, पीठ में गया पीठ में पेन, कमर में वहां पेन, जहां भी वो इकट्ठा हो जाएगा गैसेस वहां पेन हो जाएगा। ये घुटने में आप ऑपरेशन करते हो, बैठ नहीं सकते, वो क्या है? अपान वायु है। जहां भी शरीर होता है वहां पेन होता है, फिर आप डॉक्टर के पास जाते हैं, फिर वो पेन किलर देता है, पेन किलर से और ज्यादा नुकसान होता है। और एक दिन ऐसा आता है आप उठ भी नहीं सकते एंड बैठ भी नहीं सकते, आपको उठाना पड़ता है, एक दिन ऊपर जाना पड़ता है। Severe constipation is the origin of deathful diseases.
చాలా పెద్దగా చెప్పారు, సంక్షిప్తంగానే చెప్పారు. ఈ ఫైబర్ అనేది మన శరీరంలో ఎట్లా పనిచేస్తుంది? ఈ ఆహార పదార్థాల్లో మనం తీసుకునేటువంటి ఈ ఆహార పదార్థంలో మూడు పాయింట్ ఐదు శాతం కంటే కనుక ఫైబర్ తక్కువ ఉన్నట్టయితే అది పేగుల్లో మనం ఫైబర్ ఎక్కువ శాతంలో ఉంటే మనం తిన్నదాన్ని అది స్వీకరించి ఉబ్బుతుంది. ఉబ్బిన తర్వాత వ్యర్థ పదార్థాలు మన శరీరానికి ఏమేమి కావాలో అవన్నీ ఇచ్చిన తర్వాత వ్యర్థ పదార్థాలు మనకు మలం రూపంలో బయటికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ఫైబర్ లేకపోవడం వల్ల ఆ మలం రూపంలో అది బయటికి వెళ్లకుండా అక్కడే ఉండిపోతుంది. దాంతో మనకు అపాన వాయువులో గ్యాసెస్ ఏవైతే ఉత్పత్తి అవుతాయో, ఇందాక గురువు గారు సైన్స్లో చెప్పినటువంటి ఎనిమిది రకాలైనటువంటి విషవాయువుల్ని అది ఉత్పత్తి చేస్తుంది.